దైవ కుమారుడు లోకానికి వచ్చాడు, అతి సుందరుడు మన కొరకై పుట్టాడు. దైవ కుమారుడు లోకానికి వచ్చాడు, అతి సుందరుడు మన కొరకై పుట్టాడు. నీకోసం నా కోసమే పరమును విడిచి భువికొచ్చినాడు. నీకోసం నా కోసమే పరమును విడిచి భువికొచ్చినాడు. పరమును విడిచి భువికొచ్చినాడు. ఆనందమే ఆనందమే ఆ నింగిలోన, సంతోషమే సంతోషమే ఈ భువిలోన. ఆనందమే ఆనందమే ఆ నింగిలోన, సంతోషమే సంతోషమే ఈ భువిలోన. దైవ కుమారుడు లోకానికి వచ్చాడు, అతి సుందరుడు మన కొరకై.
ఒంగోలు తూర్పు క్రిస్టియన్ పాలెంలోని ECYA సొసైటీ నందు PRE - CHRISTMAS వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్పెషల్ స్పీకర్ పాస్టర్ తేళ్ల డేవిడ్ రాజు, సంఘ పెద్దలు తేళ్ల ఇమానియల్ మరియు సంఘ పెద్దలు, దైవ వర్తమానికులు పాల్గొన్నారు. ఉదయం కాల ఆరాధనలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ యొక్క ఔన్నత్యాన్ని, క్రీస్తు రాకడ గురించిన సందేశాన్ని దైవ సేవకులు పాస్టర్ తేళ్ల డేవిడ్ రాజు అందజేశారు. రెండు వేల ఇరవై సంవత్సరం నుండి నిర్విరామంగా ఉదయకాల ఆరాధన ECYA ప్రేయర్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Narasaraopet special branch S I Kodamala Paul Ravinder హాజరయ్యారు. ఈ సందర్భంగా కొదమల పాల్ రవీందర్ గారికి పుష్పగుచ్చం అందించి శాలువాతో ECYA సొసైటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ECYA president Tella Rakesh Kumar, secretary Tella Yesupadam, prayer committee సభ్యులు తేళ్ల సతీష్ బాబు, కింగ్, తాతపూడి విజయ్ కుమార్ తదితర కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
దేవుడే శరీరుడుగా సశరీరుడుగా మన కోసం ఈ లోకానికి వచ్చాడు మానవుడిగా జీవించడానికి. కనుక అటువంటి యేసుక్రీస్తు ప్రభుని మనం జ్ఞాపకం చేసుకోవటం, ఆయన స్మరించటం, ఆయన కృతజ్ఞత చెల్లించటం ఈ యొక్క ప్రీ క్రిస్మస్ క్రిస్మస్ యొక్క ముఖ్యమైనది మనకి. కనుకనే ఆ మాట అందుకు అంటాడు. ఎందుకు ఈ యొక్క రీజన్ సీజన్ ఏంటి, ఈ రీజన్ యొక్క సీజన్ ఏంటంటే ఆ సీజన్ ఋతువులో కారణం ఏంటంటే యేసయ్య జన్మదినమే. యేసయ్య పుట్టుకే మనకి ఒక సంతోషం, యేసయ్య పుట్టుక మనకు ఒక నిరీక్షణ, యేసయ్య పుట్టుక మనకి ఆయన ప్రేమతో ఉన్నది. కనుక ఆయన వల్లనే మనకి విమోచన అనేది ఉన్నది కనుక ఆ మాటలు మనం చూడగలం ప్రియులారా. కనుక ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి పాపం నిమిత్తము ఈ లోకానికి వచ్చాడు తండ్రి తండ్రి ద్వారా.
వచ్చినది ఆయన ఆయన అన్న క్రిస్మస్ అనుకుంటాం, కానీ క్రిస్మస్లో మనం జ్ఞాపకం చేసుకుందంటే ఆయన జీవితాన్ని, ఆయన మరణాన్ని, ఆయన సమాధిని, ఆయన పునరుత్థానం జ్ఞాపకం చేసుకోవడం. ఎందుకంటే అంతగా మన కోసం ఆయన తన ఆయన దేవుడిగా ఉండి మానవుడిగా ఆయన ఎంత సహించాడు, అంత సహించి ఆయన అంత చేశాడంటే మనం ఎంత కృతజ్ఞత ఉండాలి. కనుకనే కృతజ్ఞతతో ఉండాలి. మనం సితారాలతో మనం పాటలు పాడాలా. ఎంతగా దేవుని స్తుతించాలంటే దేవునికి ఇష్టమైనది అంటే కృతజ్ఞత. ఈరోజు మనం ఈ కార్యక్రమం జరిపిస్తున్నామంటే దేవుడు చేసిన మేలును బట్టి, ఆయన మనల చూపిన కృపను బట్టి, ఆ కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే నూట నలభై కీర్తన పదకొండు వచ్చిన అంటాడు, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఆనందించువాడు ఎవరి కొరకు? ఆయన కృప కొరకు కనిపెట్టు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన కృప కొరకు కనిపెట్టుకోవటం. కనిపెట్టుకోవటం అంటే ఆయన అంటాడు ఇక్కడ, నేను మీకు తోడుగా ఉన్నా అంటాడు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయన ప్రవచనం కదా.
యేసుక్రీస్తు నామమున ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. మరి గడిచినటువంటి మరి రెండు వేల ఇరవై నాలుగు సెమీ క్రిస్మస్ నుండి రెండు వేల ఇరవై ఐదు సెమీ క్రిస్మస్ వరకు మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చాలా ఎక్కువగా మరి ప్రకటించబడింది. అనేక మంది మరి ఆ బలహీనతగా ఉన్నా కానీ ఇళ్లలో కూర్చొని దేవుని వాక్యాన్ని వినడం అనేటువంటి జరిగింది. అనేక మంది దైవజనులు మరి చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ఇక్కడ అందించారు. మరి వారు ఎంతగానో సిద్ధపడి దేవుని వాక్యాన్ని మరి వారు ఇక్కడ నిలబడి చెప్పడం అంటే చాలా కష్టం. అయినప్పుడు కూడా మరి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజు ఈ క్రి ప్రీ క్రిస్మస్ అంటే క్రిస్మస్కు ముందు ఈ కార్యక్రమం అనేటువంటిది మనకి ఇక్కడ జరగడం అనేటువంటిది చాలా మంచి ఆశీర్వాదకరమైనటువంటిది. ఎందుకంటే మరి మన పాలెంలో దేవుడు, నేను ప్రతిసారి చెప్తుంటాను, మరి ఎక్కడా లేని విధంగా ఒంగోలు పట్టణంలో ఏకైక క్రైస్తవ పాలెం ఉందంటే తూర్పు క్రిస్టియన్ పాలెం. ఇంకెక్కడ క్రిస్టియన్ పాలెం అనేటువంటిది లేదు. కేవలం ఒక మన పాలెం తూర్పు క్రైస్తవ పాలెం అనేటువంటిది మాత్రమే ఉంది. ఇక్కడ అందరూ కూడా దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించేటువంటి పరిస్థితి ఉంది. దేవుని వాక్యం చక్కగా మరి డేవిడ్ రాజు చెప్పాడు. వాక్యం నేనేం చెప్పను, కానీ మరి ఇక్కడ ప్రతిరోజు మరి ఇక్కడ వాక్యాన్ని బోధించేటువంటి ఆ బిడ్డలను మరి వాళ్ళని అభినందిస్తున్నాను. ఆ లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండు పద్నాలుగో వచనం, సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. ఆ సమాధానము అనేటువంటిది ఇవ్వడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు. ఆ తర్వాత ఆయన జన్మాన్ని జన్మదినాన్ని మనము ప్రపంచవ్యాప్తంగా మరి సంతోషకరంగా జరుపుకునేటువంటి ఈ పండుగలో మనమందరం కూడా పాలుభాగస్తులై ఈరోజు దేవుని మహిమపరచడానికి ఇక్కడ వచ్చాము. మరి మీడియా మిత్రులు, మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మరి తూర్పు క్రైస్తవ పాలెం ECYA తరపున పక్షంగా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా మన తూర్పు క్రిస్టియన్ పాలెం వాస్తవ్యులందరికీ, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రీ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి మన ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు గమనిస్తూ పెరిగాను. ప్రతి సంవత్సరం ఒక పండుగలాగా మన పండుగని ఒక నెల రోజుల పాటు బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీని అంతటికి కారణం ఏంటంటే మనలో ఐక్యత కలిగి ఉండడం. ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉంటామో ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యక్రమం అనేది దేవుడు సక్సెస్గా జరిపిస్తారు. అదేవిధంగా రాబోయే రోజులన్నింటిలో కూడా దేవుడు మనందరికీ తోడుగా ఉండి జరగవలసిన ప్రతి కార్యంలో దేవుడే మనకు తోడుగా ఉండాలి. ఈరోజు ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి యవనస్తులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసి ప్రసంగం అందించిన అయ్యగారికి, ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి పేరు పేరున ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రారంభమైన ఆరాధన ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, బిడ్డలు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ వాతావరణం అనుకూలంగా ఉన్నా లేకపోయినా కూడా మరి దిగ్విజయంగా దేవుని మహాకృప ఇప్పుడు చెప్పాడు. ఆ ఏంటంటే ఆ క్రిస్మస్ లోనే ఆనందము, ప్రేమ, సంతోషము, దయ, కరుణ, ఓర్పు, సహనము, దీర్ఘశాంతము, ఆత్మ ఫలాలన్నీ దానిలో దాగి ఉన్నాయి. కాబట్టి బిడ్డల యొక్క మరి వారికి మంచి ఆలోచన, జ్ఞానం, జ్ఞాపక శక్తి, ఐక్యత, సమాధానం ఇచ్చి ఈ ఆరాధన మన ఈసీవై యవ్వన బిడ్డల ద్వారా దిగ్విజయంగా ప్రతి దినము కూడా మానక మానక ఎవరు వచ్చినా రాకపోయినా మానక వారు ఈ ఆరాధన నడిపించుకుంటూ ఉన్నారు. అది దేవుడి మహాకృప. ఎందుకంటే ఇంతకంటే మహా సంతోషకరమైన ఆనందము మరి మనం అక్కడ ఉండదు. ఎందుకంటే మన పాలనకి ఎక్కడా లేదు. ఇక్కడ మన ఒంగోలు పట్టణంలో ఎవరు లేరు ఈ ఉదయకాల ఆరాధన. మరి ఈ రీతిగా క్రిస్మస్ ఈ నవంబర్ ఇరవై ఐదున సాయంకాలం అందరూ చేసుకుంటారు, ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటారు. కానీ దేవుడు మనకిచ్చిన మన తూర్పు పాలానికి, క్రైస్తవ పాలనకి ఇచ్చిన ప్రత్యేకత ఇదే. ఈ ఉదయకాలం ఆరాధన అందరూ కలుసుకొని కలిసికట్టుగా మరి అందరూ కలుపుకొని మహా ఆనందం సంతోషం అంటే ఇదే నేను నమ్ముతాను. ఎందుకంటే ప్రతి దేవుడు మన ప్రియ పెద్దలతో, మన ప్రియులు, మన సంఘ పెద్దలు, పాస్టర్ గారు అందరూ అందరూ ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చెప్తూ ఉన్నారు. అనేక మంది సాక్ష్యాలు ఉన్నాయి, అనేక మంది చనిపోయిన వాళ్ళు కూడా సాక్ష్యాలు ఉన్నారు, బ్రతికున్న వాళ్ళు సాక్ష్యాలు ఉన్నారు. కాబట్టి దానికంటే ముఖ్యంగా మన వృద్ధులు ఎంతో సంతోషంగా పోటీలు పడతా పాటలు, కానీ ఆ మరి యవ్వన బిడ్డలు మరి అలాగా, ఎందుకంటే వాళ్ళు వచ్చి వాళ్ళు వృద్ధులకు వస్తున్నారంటే మన యవ్వన బిడ్డలే కారణం. కాబట్టి ఒక్కసారి మన ఈసీవై యవ్వన బిడ్డలకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను పేరు పేరున.
నా పేరు తేళ్ల సతీష్ బాబు. నేను తూర్పు క్రిస్టియన్ పాలెంలో ప్రేయర్ కమిటీ లీడర్గా ఉంటూ ఉన్నాను. ముందుగా అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మా పాలెంలో ప్రీ క్రిస్మస్ కార్యక్రమం జయప్రదంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం రెండు వేల ఇరవైలో ఈ యొక్క ఆరాధన ఉదయకాలపు ఉదయకాలమున ప్రారంభించాము. దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు వాటికి కూడా దేవుడు మా పాలెంలో ఉన్నటువంటి కరోనా టైంలో ఇది స్టార్ట్ చేశాము. ఒక్క మరణం కూడా కరోనా టైంలో మా పాలెంలో లేదు. ఎటువంటి వ్యక్తి కూడా హాస్పిటల్కి పాలవ్వలేదు. అది మహా దేవునికి మహాకృపను బట్టి దేవునికి నిండైన వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. అదే రీతిగా మా పాలెం తరపున, తూర్పు క్రిస్టియన్ పాలెం తరపున ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం.
దేవుని నామమున శుభములు తెలియజేస్తున్నాను. నా పేరు తేళ్ల శాంసన్ రాకేష్, ECYA ప్రెసిడెంట్ని. ఈ యొక్క ప్రీ క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ దినాలు స్టార్ట్ అయినందున ఎంతో ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ యొక్క శుభదినం ప్రతి ఒక్కరూ అందరం కలిసి మా పాలెం తరఫున అందరూ జయప్రదంగా చేసినందుకు ఆ దేవదేవునికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు యేసుపాదం, ECYA కమిటీ సెక్రటరీ. నేను మేము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నుంచి మేము ఉదయకాలపు ఆరాధన జరుపుతున్నాము. ఇది చాలా జయప్రదంగా మా ఫ్యామిలీ అయిన ECYA ఫ్యామిలీ మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ మమ్మల్ని దీన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. దానికి గాను మా ECYA ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము ECYA తరఫున. అలాగే మీడియా మీడియా వాళ్ళకు కూడా ప్రీ క్రిస్మస్ తెలియజేసి ముగిస్తున్నాము.